వర్దిలాలి వర్దిలా సర్పంచ్ల యొక్క పెండింగ్ బిల్లు వెంటనే అది సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే అది సర్పంచ్ యొక్క माजी सरपंच लो आई क्या तो माजी सरपंच लो आई क्या तो आदिलाई वेंटे ने माजी सरपंच लो ग्रावल से पेंडिंग बिल लो वेंटे ने माजी सरपंच लो ग्रावल से पेंडिंग बिल लो वेंटे ने राय पे तो ना पे तो पे तो सर पर तो వీళ్ళ గురించి ఈ రోజు మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది తనకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది ఇది ఇంతకు ముందు కూడా చాలా టైమ్స్ జరిగింది ఒక్కొక్క మండలాల నుండి వచ్చారు కానీ ఈ రోజు జిల్లాలో ఉన్న ఆల్మోస్ట్ చాలా మంది సర్పంచులం వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది అంటే మేము ఫస్ట్ నుంచి మేము ధర్నాలు చేస్తలేం మేము గొడవలు చేస్తలేం ఎందుకు అని అంటే మేము గెలిచినప్పటి నుండి కరోనా వచ్చినా ఏదొచ్చినా మేము ముందుండి చేసినాం ప్రతి పనికి ముందుండి చేసినాం మీ అందరికీ తెలుసు అంటే ప్రభుత్వాలకు తెలుసు ప్రజాప్రతినిధులకు తెలుసు అధికారులకు కూడా తెలుసు ఏమని ఈ ఐదు సంవత్సరాలు ఉన్న సర్పంచులు అంటే ఎప్పుడు ధర్నాలకు దిగలేదు కూల్గా ఏ పని చెప్పినా అంటే అధికారులు అయితే ఎట్లా చేస్తారో ఒక అట్లా ఆ విధంగా వెళ్ళినాం ప్రజాప్రతినిధులుగా మేము ఎప్పుడు లేము మేము ఏంటిది అంటే మా డ్యూటీ చేసినాం ప్రజ అంతే మేము ఎప్పుడు పాలిటిక్స్ వేయలేదు ఓన్లీ మా డ్యూటీ చేసినాం మీకు తెలుసు ఐదు సంవత్సరాలల్లో ప్రతి చిన్న గ్రామ పంచాయతీ కావచ్చు పెద్ద గ్రామ పంచాయతీ కావచ్చు అంటే మీరు ఆఫ్టర్ బిఫోర్ చూస్తే ప్రతి గ్రామ పంచాయతీ డెవలప్ అయింది అంటే వాళ్ళ విలేజ్లో వాళ్ళ జీవన పరిణామం కూడా అంటే వాళ్ళ చేంజ్ లైఫ్ లైఫ్ స్టైల్ చేంజ్ అయింది నీటుగా ఉన్నాయి మేము ప్రతి ఒక్క విలేజ్ ని అన్ని రకాల సౌకర్యాలుగా చేసినాం గ్రీన్ గా ఉంచినాం ప్రతిదీ చేసినాం మేము ప్రశ్న నుంచి అడుగుతున్నాం అంటే మాకు చిన్న గ్రామ పంచాయతీ నుండి పెద్ద గ్రామ పంచాయతీ వరకు కొందరికి రెండు లక్షలు కావచ్చు కొందరికి యాభై లక్షలు కావచ్చు అన్ని బిల్లులు పెండింగ్లు ఉన్నాయి ఎస్ఎఫ్సి కావచ్చు ఎఫ్ఎఫ్సి కావచ్చు ఎన్ఆర్ఇజిఎస్ కావచ్చు ప్రతి పని కొందరికి మిషన్ భగీరథ కావచ్చు ప్రతిది మన ఊరు బనబడి మొన్న మొన్న అంటే ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి గడుతూనే ఉన్నాం వాటి గురించి కావచ్చు ప్రతిదీ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఎప్పుడు అంటే ఎప్పుడైనా ప్రతిసారి రిక్వెస్ట్ చేస్తున్నాం ధర్నాలు చేయాలని మాకు కోరికలు లేవు అంత ఓపిక కూడా లేదు మేము పనిచేయడానికి వచ్చినాం మీ అందరికి తెలుసు ఊళ్ళు డెవలప్ చేసినాం చాలా ఊర్లోకి వెళ్తే తెలుస్తుంది మీకు ఇంతకు ముందుకు ఇప్పటికి ఎంత డెవలప్ అయినాయో మేము అంటే మా పెండింగ్ బిల్లులు అందరూ కొందరు ఎప్పుడు జరగలేదు ఇట్లా సుసైడ్ చేసుకోరు చాలా మంది సోదరులు అంటే ఆత్మహత్యలు చేసుకోరు బిల్లులు రాక కాబట్టి మేము వాళ్ళ తరపున అంటే వాళ్ళ వాళ్ళని తిరిగి తేలేం వాళ్ళ ఫ్యామిలీలకు కాకపోతే ఏంటిదంటే మేము రిక్వెస్ట్ చేసేది ఏంటిదని అంటే ఇప్పుడు కూడా మా దాంట్లో ఉన్న వాళ్ళందరూ ఇట్లే ఉండాలి అందరం ఆనందంగా ఉండాలి మేము పెట్టిన బిల్లులు మాకు తిరిగి రావాలని మనస్ఫూర్తి అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం ఇప్పటికే చాలా టైం అయింది మళ్ళీ ఎలక్షన్స్ అది ఇది అంటూరు దాని తర్వాత మేము కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది దానికంటే ముందు మాకు ఈ వన్ మంత్ లోపల మా బిల్లులన్నీ క్లియర్ చేస్తే కొంచెం మంచిగా ఉంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మరి గత ఐదు సంవత్సరాల కింద సర్పంచ్గా అన్ని గ్రామాలకు ఎందుకుబడిన మేము మరి ఆనాటి నుంచి ఎన్నుకోబడి నాటి నుంచి మరి ప్రభుత్వం ఏ కార్యక్రమం ఇచ్చినా మరి ఏ రాత్రి పిలుపునిచ్చినా మరి మేము ప్రతి కార్యక్రమంలో ముందుండి మరి అన్ని ఒక ప్రభుత్వం నుంచి మనకు నిధులు వచ్చినా రాకున్నా మరి పూర్తి స్థాయిలో గ్రామాల్ని ముందుంచడంలో మా సహాయ శక్తుల ప్రయత్నం చేసినటువంటి సర్పంచ్లు మేమందరం మరి గత సంవత్సరాల నుంచి ఎస్ఎఫ్సీ బిల్లులు కానీ మరి ఈజీఎస్ కానీ మరి ఎఫ్ఎఫ్సి కానీ రాకుండా మా సర్పంచ్లకు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాం మేము మరి సర్పంచ్లందరం ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాలు అభివృద్ధి పనుల్లో ఏ కార్యక్రమం ఇచ్చినా మరి అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని వారి ఇచ్చినటువంటి మాకు పేమెంట్స్ ఇవ్వకున్నా మేము అప్పులు తీసుకొచ్చి మరి ఆ ప్రభుత్వ కార్యక్రమాలను చేయడం జరిగింది మరి అట్టి ప్రభుత్వ కార్యక్రమాలు చేసిన సందర్భంలో గత సంవత్సరం నుంచి మాకు ఎలాంటి రూపాయి చెల్లింపు కూడా జరగలేదు పలుమార్లు ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది మరి మాకు ఇప్పటి వరకు ఈజీఎస్లో చేసినటువంటి గ్రామ పంచాయతీలు మరి మరి విధంగా మేము వైకుంఠ ధామాలకు కానీ అంతేకాకుండా మేము చేసినటువంటి గ్రామ పంచాయతీ నిధులు లేనప్పటికీ అప్పటికున్నటువంటి పరిస్థితులలో అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకొని మరి ప్రజలకు ఇబ్బందులు కలగకూడదని ఏ క్లిష్టమైన పరిస్థితులు ఉన్నా ఆ సమస్య అక్కడనే నిలబడి అక్కడికి అక్కడే పరిష్కరించుకోవడం జరిగింది డబ్బులు లేకున్నప్పటికీ మేము అప్పులు తీసుకొచ్చి చేసినాం అంతేకాకుండా మరి మన ఊరు మనబడి కార్యక్రమం ఇచ్చిండ్రు మరి కలెక్టర్ అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు ప్రభుత్వం కూడా ఈ త్వరతగతిన కార్యక్రమాన్ని కంప్లీట్ చేయాలంటే మరి మేమందరం ఎక్కడ అక్కడ అప్పులు తీసుకొచ్చుకుంటూ ఆ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయడం జరిగింది అటు మా విజయవంతం చేసినప్పుడు మళ్ళీ దానికి కూడా మేము డబ్బులు అనేటివి అప్పుల రూపకంగా తీసుకొచ్చినాం దానికి సంబంధించిన ఎఫ్టీఓలు కూడా జనరేట్ అయినాయి దానికి సంబంధించినటువంటి అన్ని కూడా జనరేట్ అయినాయి మరి దయచేసి మీ ప్రభుత్వము మరి అధికారులు అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క సర్పంచ్లకు ఏదైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఏ ఒక్కటి కాదు ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి కార్యక్రమంలో మేము చేసినటువంటి అన్ని పెండింగ్ బిల్లులు ఉన్నాయి దయచేసి ఇవన్నిటిని గుర్తించి మరి పెద్దలు ప్రభుత్వ పెద్దలు కానీ మరి అధికారులు కానీ స్పందించి మా సర్పంచ్లను బయటపడేవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం ఒకవేళ మీరు మా దృష్టి మీరు ఇది సీరియస్ గా తీసుకోకుండా ఉంటే మేము ఖచ్చితంగా ఆత్మహత్యలే మా పరిస్థితులు ఉంటాయి కాబట్టి మీరు దయచేసి ఆలోచన చేసి మా ఒక సర్పంచ్ ఉన్నటువంటి సర్పంచ్ల బాధలు తీర్చి వెంటనే బిల్లులు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం అందరికీ ఈ రోజు రాజన్న జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాజీ సర్పంచ్లందరూ కూడా ప్రజావాణిలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం కోసం రావడం జరిగింది గత ఐదు సంవత్సరాల నుంచి సర్పంచ్లు బాధపడుతున్నటువంటి కష్టాలను కూడా కలెక్టర్ గారికి వివరించడం జరిగింది గెలిచిన తొమ్మిది నెలలు చెక్ పవర్ లేకున్నా కరోనాతోని రెండు సంవత్సరాలు ఆర్థిక సంక్షోభం వచ్చినా గత రెండు సంవత్సరాల నుంచి ఒక రూపాయి కూడా ఒక గ్రాంట్ కూడా చేసిన పనులకు ఎంబీ రికార్డు చేసుకొని ఉన్నప్పటికీ కూడా ఒక రూపాయి రాక సర్పంచులందరం తీవ్ర ఇబ్బందులు పడుతున్నాం ఇప్పటికైనా ప్రభుత్వం సర్పంచ్ల యొక్క సమస్యను గుర్తించాలని చెప్పేసి ఈ రోజు చట్టబద్ధంగా శాంతియుతంగా అందరం కూడా ర్యాలీగా చౌరస్త నుంచి ర్యాలీగా వచ్చి కలెక్టర్ గారికి వినతి పాత్ర